ఏపీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్థికపరమైన వాటితో సహా పెండింగ్ సమస్యలపై చర్చలకు నిర్ణయించింది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో నేడు మంత్రుల కమిటీ భేటీ కానుంది. ఈ చర్చల్లో డిఏలపై ఊరట లభించే అవకాశం ఉంది. అదేవిధంగా పెండింగ్ సమస్యలపైన స్పష్టతకు ఛాన్స్ కనిపిస్తుంది. సానుకూలతతో చర్చలు చేయాలని సీఎం ఆదేశించడంతో 14 ఉద్యోగ సంఘాలకు ఆహ్వానం అందింది. అలాగే ఈ రోజు సాయంత్రం సీఎం డిఏ పైన ప్రకటన చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఏపీ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపైన కీలక నిర్ణయం తీసుకుంది. డిఏ సహా ఇతర ఆర్థిక అంశాలపై ఉద్యోగ సంఘాలతో ఈ రోజు సచివాలయంలో మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్, సిఎస్ విజయానంద్ చర్చించారు. చర్చలకు రావాలని ఇప్పటికే 14 ఉద్యోగ సంఘాల నేతలకు ప్రభుత్వం ఆహ్వానించింది. ఉద్యోగులకు సంబంధించిన ఆర్థికపరమైన డిమాండ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు, సిఎస్ సమీక్షిస్తున్నారు. ఉద్యోగుల పెండింగ్ అంశాల పరిష్కారానికి మార్గం కనుగొనాలని సీఎం సూచించారు. ఉద్యోగుల బకాయిల వివరాలపైన ఆర్థిక శాఖ ఈ మేరకు సీఎం చంద్రబాబుకు నివేదిక ఇచ్చింది. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితిని వివరించింది. కొత్త జీఎస్టీ కారణంగా రాష్ట్రానికి వచ్చే ఆదాయంపైన అంచనాకు మరికొంత సమయం పడుతుందని అధికారులు వివరించారు. కాగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేయాల్సిన అవసరం ఉందని సీఎం అభిప్రాయపడ్డారు. పెండింగ్లో ఉన్న ఆర్థిక అంశాలను కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఉద్యోగ సంఘాలతో ఈ మేరకు చర్చలు జరపాలని మంత్రులు పయ్యావుల, నాదెండ్ల సత్యకుమార్, సిఎస్ విజయానంద్ను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఉద్యోగుల ఆర్థిక పరమైన అంశాలపైన సానుకూలతతో వారి సమస్యలకు పరిష్కారం చూపే విధంగా చర్చలు జరపాలని, చర్చల సారాంశాన్ని తనకు తెలియజేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఉద్యోగులతో భేటీ తర్వాత మంత్రులు సీఎంతో సమావేశం కానున్నారు. ఈ భేటీ తర్వాత డిఏలపైన సానుకూల నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న 4 డిఏల్లో 2 డిఏలు చెల్లించాలని కోరుతున్నారు.